ఆ హండ్రెడ్ క్రోర్స్ కొట్టాలి అని డ్రీమ్ చేసిన పిల్లోడు, ఆ హండ్రెడ్ క్రోర్స్ కొట్టిన పిల్లోడు మళ్ళీ టూ హండ్రెడ్ క్రోర్స్ కొడతానని ఓ సినిమాకి చెప్పాడు. టూ హండ్రెడ్ క్రోర్స్ కొడతానని స్టేట్మెంట్ ఇచ్చాడు, కానీ కొట్టలేదు. ఇప్పు ఈ రోజు వరకు నాతో ఎంతోమంది అలాంటి స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చావు, అలాంటి స్టేట్మెంట్ ఇవ్వడం తప్పు, అలాంటి స్టేట్మెంట్ నీ వయసులో నీ కెరియర్లో అది ఆరోగెన్స్లా వినిపిస్తుంది, అలాంటివి మాట్లాడొద్దు అని ఎంతోమంది ప్రేమతోని కోపంతోని ఈ రోజు వరకు చెప్తూ ఉంటారు. కానీ ఈరోజు నేను చెప్తున్నా, టూ హండ్రెడ్ క్రోర్స్ కొడతాననే స్టేట్మెంట్ ఇవ్వడం తప్పు కాదు, టూ హండ్రెడ్ క్రోర్స్ కొడతా అని స్టేట్మెంట్ ఇచ్చి కొట్టకపోవడం తప్పు. దానివల్ల నేను ఎన్నో తిట్లు తిట్లు తింటుంటా, ఎన్నో ఇన్సల్ట్లు వింటుంటా. I deserve it. నేను టూ హండ్రెడ్ క్రోర్స్ ఏదో రోజు కొడతాను. ఆ రోజు అది కొట్టే వరకు మీరు ఎంతైనా తిట్టండి, నేను పడుతుంటా. ఇప్పుడు కూడా దీన్ని ఆరోగెన్స్, బలుపు అని అనుకునే వాళ్ళు ఉంటారు, కానీ ఇది నాకు నా మీద ఉన్న కాన్ఫిడెన్స్, నా నమ్మకము. ప్రతిరోజు బెడ్ లేచినప్పుడు అదే నమ్మకంతో లేస్తా, పనికి వెళ్ళినప్పుడు అదే నమ్మకంతో వెళ్తా, ఇక్కడ నిలబడ్డప్పుడు అదే నమ్మకంతో నిలబడతా. ఇంకొకరు స్టార్ అయితే మనం అవ్వలేమా ఏంటి? నేను స్టార్ అయితే మీరు అవ్వలేరా ఏంటి? ఇంకొకరు రెండు వందల కోట్లు కొడితే మనం కొట్టలేమా ఏంటి? నేను కొడితే మీలో ఎవరో ఒకరు మళ్ళీ కొట్టలేరా ఏంటి? మీ అందరికీ ఇది ఎందుకు చెప్తున్నా అంటే, ఇదో జర్నీ. గీతా గోవిందం నుంచి ఇప్పటివరకు నేను చేసిన ప్రతి సినిమా నాకు ఇంపార్టెంట్, చాలా నేర్పించింది. అన్నీ మీ జర్నీలు కూడా మీరు మీలో ఎంతోమంది యాక్టర్లు అవ్వాలనుకుంటారు, డైరెక్టర్లు అవ్వాలనుకుంటారు, కంటెంట్ క్రియేటర్లు, బిజినెస్ మెన్, ఆంటర్ప్రెన్యూర్స్, అందరూ పెద్ద కళలు చూస్తుంటారు. మీ లైఫ్లో మీరు చాలా హైస్ చూస్తారు, లోస్ చూస్తారు, సక్సెసెస్ చూస్తారు, ఫెయిలియర్స్ చూస్తారు, ఇన్సల్ట్ చూస్తారు, కిందికి లాగే వాళ్ళని చూస్తూ ఉంటారు.
సినిమాలో. ఇరవై కొట్టాను ఫస్ట్ డే ఇరవై, సెకండ్ డే మొత్తం కలిపి ఫస్ట్ వీక్ ఇంకో ఇరవై అంతే. లైగర్ కొంచెం పర్లేదు, కొంచెం పర్లేదు అంతే. కనీసం ఫైట్స్ ఉన్నాయి కదన్న దీంట్లో, అవి కూడా లేవు లాజిక్. సో యాక్టింగ్ వైజ్ అయితే mrunal, Vijay Devarakonda చాలా బాగా చేశారు. ఇంట్రెస్ట్ లేదన్న, బాగాలేదు. One point five out of five. Vijay acting చాలా బాగుందన్న, వేరియేషన్స్ చాలా బాగా చూపించాడు విజయ్. mrunal కూడా బాగుంది, కానీ స్టోరీలో దమ్ లేదు, అస్సలు లేదు, జీరో. ఒక సీన్ కి ఒక సీన్ కి సంబంధం కూడా లేదు. First half India, second half America, climax India, మళ్ళీ అమెరికా, మళ్ళీ ఇండియా. This is what, ఇంకేం లేదు సినిమాలో. తొలి ప్రేమ సినిమాలో స్టోరీ ఎక్స్పెక్ట్ చేసా, అదే లేదు అసలు, సోలే లేదు సినిమాకి మొత్తం.
లేదన్న, అసలు ఏం లేదన్న. ఒక ఫ్యామిలీని చూసుకుంటాడు, ఓకే. యాటిట్యూడ్, ఓన్లీ యాటిట్యూడ్ చూపించడమే family star అనుకున్నాడు తప్ప ఏం లేదు.
తక్కువ కూడా చెప్పొచ్చు అనమాట. ఒక కైండ్ ఆఫ్ బిలో యావరేజ్ అని నాకు అనిపించింది. ఎందుకంటే తీసుకొని పోవడం ఫస్ట్ హాఫ్ అయితే బాగానే తీసుకెళ్లారు. ఫస్ట్ హాఫ్ స్టార్టింగ్ లో నిజంగానే ఒక మిడిల్ క్లాస్ లైఫ్ అయితే చూపించినారనమాట. Vijay Devarakonda మోస బరువు బాధ్యతలు కావచ్చు, మిడిల్ క్లాస్ లైఫ్ లో ఉండే ఆ బంధాలు బాంధవ్యాలు, వాళ్ళు చేసే ఆ సాక్రిఫైసులు కావచ్చు, ఆ రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, ఒక్క మిడిల్ క్లాస్ వాడికి మాత్రమే తెలుసు అనమాట డబ్బుని ఎలా పొదుపుగా ఖర్చు పెట్టాలి, వృధా ఖర్చు చేయకుండా అనేది. సో అవన్నీ బాగానే చూపించినారు. ఆ లవ్ స్టోరీ కూడా పర్వాలేదు. కానీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి నిజంగానే ఆ, బా- నాకైతే కష్టమైపోయింది బ్రో. Vijay Devarakonda ఐరన్ మంచి లేదు, ఐరన్ దించినాడు అని అనిపించింది అనమాట సెకండ్ హాఫ్ లో. అంత కొంచెం కష్టం అయిపోయింది కూర్చోవడము. సో ఓవరాల్ గా చెప్పాలంటే నాకు ఒక kind of below average movie అని నాకు అనిపించింది. ఒక రెండు సాంగ్స్ ఫస్ట్ హాఫ్ లో ఒక ఫార్టీ మినిట్స్ తప్ప, ఆ, ఏదో ఇంటర్వెల్ ముందు సీను, క్లైమాక్స్ ముందు సీను ఒక్కొక్క ఫైవ్ ఫైవ్ మినిట్స్, అంటే ఓవరాల్ గా ఒక ఫిఫ్టీ మినిట్స్ అయితే మూవీలో బాగానే ఉంది. అది తప్ప రిమైనింగ్ అంతా నాకు బిలో యావరేజ్ అని నాకు అనిపించింది.
ఫ్యామిలీకి కనెక్ట్ అయ్యే ఏ అంశం ఈ మూవీలో లేదా?
అయిపోయి ఎంత ఇచ్చినా ఏం లేదు దీంట్లో, మొత్తం బొక్క. ఒక రొటీన్ స్టోరీని సగం చేసి అదే మూడు గంటల సినిమా తీసారు. సాంగ్స్ లే ఏముండదు బ్రో, ఇంకా జస్ట్ రొటీన్ స్టోరీ. ఆ రొటీన్ స్టోరీ నీకు అసలు దీనికి ఎలివేషన్లు, రొటీన్ ఎలివేషన్లు, కామెడీ, రొటీన్ కామెడీ ఇంకా పర్ఫెక్ట్. నీకు అసలు తెలుగు రొటీన్ సినిమా ఏంట్రా అంటే ఈ సినిమాని చూపించవచ్చు. అంటే చెప్పాక నాలుగు వందల రూపాయలు నేను ఖర్చు పెట్టాను, నేను ఏడుస్తున్నాను. ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ ఎలా కొడతాడు నాకు తెలియదు కానీ ఇంకా ఓకే.